కామారెడ్డి జిల్లా గాంధారి మండలం నాగులూర్_గ్రామంలో ఆదివాసుల దినోత్సవం శనివారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షుడు కంది సాయిలు మాట్లాడుతూ మా ఆదివాసులకు ఒక్కో కుటుంబానికి మూడెకరాల పోడు భూముల పట్టాలు ఇవ్వాలని, అలాగే ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. విద్యారంగంలో విద్యార్థులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కంది శంకర్, కనుకుల లాలయ్య, కంది ఆశయ్య, రాయగంగాధర్, కనుకుల సంతు సీను, కనుకుల రాహుల్, కంది నడిపి సాయిలు, కంది పెద్ద సాయిలు, ఊట్పల్లి చిన్నసాయిలు, కనుకుల లక్ష్మయ్య, గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మన గ్రామంలో మన పిలుపు మేరకు పెద్దలు గౌరవనీయులు అందరూ కూడా సర్పంచ్ గారు మరియు ఉపాధ్యక్షులు, అధ్యక్షులు మరియు గ్రామ పెద్దలు, చిన్నలు పెద్దలు అందరూ హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. మరియు అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఏదో అంటా ఉంటున్నాము, పోతా ఉంటున్నాము. మేము మాకు విలేజ్ వాళ్ళు కూడా సహకరించడం లేదు సరిగ్గా. మరియు గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా కొంచెము ప్లస్ ఇస్తే మేము కొంచెం ఒక గద్దె కట్టుకుందాం. ఫస్ట్ ఎన్నో ఒక మారుమూలము ఇంటి కొనకు ఊరు బయట అన్నట్టుగా జెండా దిగడం జరుగుతుంది. ఇది అదే మూడు తోల మీద కొంచెం మాకు ప్లస్ ఇంతే గద్దె కొరకైనా ఇచ్చి సహకరిస్తారని గ్రామ పంచాయతీ వారు, మన విలేజ్ పెద్దలు కూడా అందరికి కూడా నమస్కరించి అడుగుతున్నాను. దయచేసి వచ్చే సంవత్సరం అన్నా మేము కట్టుకుంటాము. దయచేసి అక్కడ ప్లేస్ కొద్దిగా మన అంబేద్కర్ గద్దె పక్కనైనా సరే మీరు మీ పర్మిషన్ ఇస్తే మేము అక్కడ కట్టుకొని రంగరంగ వైభవంగా అందరం కూడా ఘనంగా జరుపుకుందాము. అక్కడ ఆ కుమరం భీమా ఆశయాల మేరకు అతను చేసిన ఆదర్శన ఆదర్శాలు తీసుకోవాలనుకుంటే చాలా ఉన్నాయి. జల్ జంగల్ జమీన్ అన్న నినాదం పైన అతను చాలా దేశానికి మన దేశానికి ఆయన ఎక్కువ వయసు బతకలేకున్నా కొద్ది సమయంలోనే ఆయన వయసు కూడా ముప్పై ఆరు సంవత్సరం లోపే మరణించడం జరిగింది. అయినా అంత వయసులో కూడా ఆ వయసులో కూడా చిన్న వయసు తనంలోనే మనకి ఎన్నో ఆశయాలు మన మన దేశంకు మన రాష్ట్రానికి తెలిసే విధంగా చేసిన పనులు చాలా గొప్ప పనులు ఉన్నాయి. కాబట్టి అదే విధంగా మనం కూడా ముందుకు రావాలి, చేదాలి అంటున్నాం. కానీ మనం యాడ చేసిన గొంగడి అలాగే ఉంటుంది. దయచేసి మాకు ఇదొకటి చేయాలని కోరుచున్నాను.